ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పూర్వపీఠికాయాం వయం సర్వే ప్రవిశామः. అస్మిన్ అధ్యయన కార్యక్రమే శ్లోకస్య పదవిభాగः, అన్వయక్రమः, ప్రతిపదార్థः, తాత్పర్యం చ సమ్యక్ సర్వే శృణ్వంతు. తత్ప్రకారం అర్థవత్ పదవిభాగసహిత పఠనం కుర్వంతు. మనం సంస్కృత శ్లోకాలను చాలా జాగ్రత్తగా చదవాలి. ఆ పదవిభాగాలను ఎక్కడెక్కడ ఆపాలి, పదాలను ఎక్కడ ఆపాలి, ఎక్కడ పదం అయిపోతుంది, ఏ పదం తర్వాత ఏ పదం సమకూరిస్తే అన్వయక్రమం ఒక వరుస వస్తుంది, దాని ప్రకారం అర్థం చెప్పుకోవటం, తర్వాత భావం తెలుసుకోవటం, ఇలా చేయడం వల్ల పదాల యొక్క ఉచ్చారణ కానీ అర్థవంతంగా ఎక్కడెక్కడ ఆ శ్లోకాన్ని ఆపాలో ఆ విషయం కానీ స్పష్టంగా తెలుస్తుంది. అది మన యొక్క ఆ అధ్యయన కార్యక్రమం. ఇంతకుముందు త్రిశతి అధ్యయనం చేసాం, ఇప్పుడు సహస్రం అధ్యయనం చేస్తున్నాం. నిజంగా అమ్మవారి అనుగ్రహమే, లేకపోతే మనకి అవకాశం దక్కుతుందా? ఇప్పుడు నలభై ఒకటో శ్లోకం నుంచి నలభై ఐదు వరకు చూద్దాం. తతః ప్రోవాచ లలిత సదస్యాన్ దేవతాగణాన్ మమాజ్ఞయైవ వాగ్దేవ్యః చక్రుస్తోత్రమనుత్తమం. తతః ప్రోవాచ లలిత సదస్యాన్ దేవతాగణాన్ మమాజ్ఞయైవ వాగ్దేవ్యః చక్రుః స్తోత్రం అనుత్తమం. ఇక్కడ మరో విషయం గమనించాలి. లలితా త్రిశతి కానీ, లలితా అష్టోత్తర శతం కానీ, లలితా సహస్రం కానీ, విష్ణు సహస్రనామం కానీ ఏదైనా సరే ఆ ఛందస్సును అనుష్టుప్ ఛందస్సు అంటారు. ఒక శ్లోకం మొదటి వరుసలో రెండు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదంలో ఎనిమిది అక్ష ఎనిమిది అక్షరాలు ఉంటాయి. రెండు పాదాలు కలిసి ఒక శ్లోక భాగం, పూర్వభా పూర్వార్థం. రెండో భాగంలో కూడా మళ్ళీ రెండు పాదాలు ఉంటాయి. అంటే శ్లోకంలో మొత్తం నాలుగు పాదాలు, పాదానికి ఎనిమిది అక్షరాలు. అంటే మొత్తం శ్లోకంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి? ముప్పై రెండు అక్షరాలు. దీన్ని అనుష్టుప్ ఛందస్సు అంటారు. ఋగ్వేదంలో ఉండే అనుష్టుప్ ఛందస్సును మహాకవి ఆదికవి వాల్మీకి ఆ అనుష్టుప్ వేదంలో ఉన్న అనుష్టుప్ ఛందస్సును తీసుకుని ఆ అనుష్టుప్ ఛందస్సులో రామకథను అందించారు. ఆదికావ్యం రామాయణం అంత గొప్పది అనుష్టుప్ ఛందస్సు. అంటే చదివేటప్పుడు ఎనిమిది అక్షరాలు అయిపోగానే అక్కడ ఆపాలి, తర్వాత ఎనిమిది అక్షరాలు, మళ్ళీ ఎనిమిది అక్షరాలు, తర్వాత ఎనిమిది అక్షరాలు.
తతః ప్రోవాచ లలిత ఎనిమిది అక్షరాలు అయ్యాయి. సదస్యాన్ దేవతాగణాన్ ఎనిమిది అక్షరాలు. మమాజయైవ మమాజయైవ వాగ్దేవ్య ఎనిమిది అక్షరాలు. చక్రుస్తోత్రమనుత్తమం ఎనిమిది అక్షరాలు. ప్రథమ శ్లోక పూర్వార్థంలో రెండు పాదాలు, ఉత్తరార్థంలో రెండు పాదాలు, నాలుగు పాదాలు, పాదానికి ఎనిమిది అక్షరాలు. ఏమన్నారు అమ్మవారు? తతః తర్వాత ప్రోవాచ లలిత, లలితాదేవి చెప్పింది. సదస్యాన్ దేవతాగణాన్, ఆ సభలో నుండి దేవతాగణాలందరితో చెప్పారు. మమాజ్ఞయో వాగ్దేవ్య చక్రుస్తోత్రమనుత్తమం, నా ఆజ్ఞతోనే వాగ్దేవతలు వశిన్యాది వాగ్దేవతలు స్తోత్రం చేశారయ్యా, శ్రద్ధగా వినండి అన్నారు. అంకితం నామభిర్దివ్యై మమ ప్రీతి విధాయకై తత్పఠత్వం సదాయూయం స్తోత్రం మత్ప్రీతి వృద్ధయే. అమ్మవారు ఏమన్నారంటే, అంకితం నామభిర్దివ్యై మమ ప్రీతి విధాయకై, మమ ప్రీతి విధాయకై నాకు సంతోషం కలిగించేటటువంటి దివ్యై నామభి దివ్యమైన నామములందు నామములందు అంకితం అంకిత భావంతో శ్రద్ధగా చెప్పారు వీళ్ళు. ఎవరు? వాగ్దేవతలు ఎనిమిది మంది. తత్పఠత్వం సదాయూయం, తత్పఠత్వం సదాయూయం స్తోత్రం మత్ప్రీతి వృద్ధయే, మత్ప్రీతి వృద్ధయే నాకు నా యొక్క అనుగ్రహం అభివృద్ధి పొందాలంటే, అంటే నా యొక్క అనుగ్రహం మీకు సమృద్ధిగా లభించాలంటే తత్పఠత్వం అది చదవండి. సదా ఎప్పుడు ఎల్లప్పుడు, యూయం మీరు, యూయం సదా తత్పఠత్వం మీరందరూ ఎల్లప్పుడూ చదవండి. తథైవ వయం సర్వే పఠామహ, అలాగే మనం కూడా చదువుదాం. నలభై మూడు. ప్రవర్తయధ్వం భక్తేషు మమ నామ సహస్రకం ఇదం నామ సహస్రం మే యో భక్త పఠతే సకృత్. అమ్మవారు చెప్పారు ఈ మాటలన్నీ అమ్మవారు చెప్పారు ఆ సదస్సులో అని హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారు చెప్తున్నారు. ప్రవర్తయధ్వం భక్తేషు మమ నామ సహస్రకం, మమ నామ సహస్రకం భక్తేషు ప్రవర్తయధ్వం. మమ నామ జాగ్రత్తగా వినండి, స్పష్టంగా ఉన్నాయి పదాలు, చిన్న చిన్న పదాలతో ఇచ్చారు వ్యాసులు వారు, మనకు అనుగ్రహించారు. మమ నామ సహస్రకం భక్తేషు ప్రవర్తయధ్వం, వశిన్యాది వాగ్దేవులు చేసినటువంటి ఈ నామసహస్రాన్ని భక్తులలో ప్రచారం చేయండి. భక్తులకు అందరికీ కూడా ఎవరైతే నాపై భక్తి కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ చెప్పండి, ఇదిగో నామాలు ఇలా చదవాలి, వశిన్యాది వాగ్దేవతలు ఇలా చెప్పారు, అలాగే మేము చదువుతున్నాము, మీరు కూడా చదవండి, అమ్మవారి అనుగ్రహం పొందండి అని నా భక్తులందరికీ చెప్పండి అయ్యా అన్నారు అమ్మవారు. ప్రవర్తయధ్వం భక్తేషు ఇదం నామ సహస్రం మే, నా యొక్క ఈ సహస్రనామాన్ని చెప్పండి. యో భక్త పఠతే అసకృత్, యో భక్త పఠతే అసకృత్. సకృత్ అంటే ఎప్పుడో ఒకసారి, సకృత్ అంటే ఒక్కసారి మాత్రమే, అసకృత్ అంటే ఎల్లవేళలా ప్రతిరోజు. అసకృత్ యహ భక్త పఠతే, ఏ భక్తుడైతే రోజు చదువుతాడో వాడికి ఎటువంటి ఫలితం వస్తుంది? తర్వాత శ్లోకంలో చెప్తున్నారు. సమే ప్రియతమో జ్ఞేయ తస్మై కామాన్ దదామ్యహం. సమే ప్రియతమో జ్ఞేయ తస్మై కామాన్ దదామ్యహం శ్రీచక్రే మాం సమభ్యర్చ్య జప్త్వా పంచదశాక్షరీం పశ్చాన్నామ సహస్రం మే కీర్తయేన్ మమ తుష్టయే మామర్చయతు వా మా వా విద్యాం జపతు వా నవా. నలభై నాలుగు నలభై ఐదు శ్లోకాలు కలిపి అర్థం చెప్పుకుందాం. ఏమన్నారు అమ్మవారు? సమే ప్రియతమో జ్ఞేయ తస్మై కామాన్ దదామ్యహం. ఏ భక్తుడైతే ఎల్లవేళలా నా నామాన్ని జపిస్తాడో వాడికి ధర్మబద్ధములైన కోరికలను అనుగ్రహిస్తాను. సమహ సహా మే ప్రియతమః భక్త, వాడు నాకు ఇష్టమైన భక్తుడు. తస్మై కామాన్ దదామ్యహం, అర్థవంతమైన ధర్మబద్ధమైన కోరికలను ఇస్తాను. శ్రీచక్రే మాం సమభ్యర్చ్య జప్త్వా పంచదశాక్షరీం. అంతేత భక్తులు ఏం చేయాలి? శ్రీచక్రే మాం సమభ్యర్చ్య, మొదట శ్రీచక్రంలో నన్ను ఆవాహన చేసి పూజించాలి. శ్రీచక్రే శ్రీ శ్రీచక్రమునందు మాం నన్ను సమభ్యర్చ్య పూజించి పంచదశాక్షరిం జప్త్వా, పంచదశాక్షరి వాగ్భవకూటం, అలాగే కామరాజకూటం, శక్తికూటం, పదిహేను బీజాక్షరాలు వాటితో కూడిన మంత్రాలను జపం చేయాలి. పంచదశాక్షరి చేసిన తర్వాత ఏం చేయాలి? పశ్చాన్నామ సహస్రం మే కీర్తయేన్ మమ తుష్టయే. ఆ తర్వాత సహస్రనామం చదవాలి. దేనికి? మమ తుష్టయే, నా యొక్క అనుగ్రహం పొందటానికి. నా యొక్క అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? శ్రీచక్రాన్ని అర్చించాలి, శ్రీచక్రంలో అమ్మవారిని ధ్యానించాలి. తర్వాత ప్రత్యేకంగా శ్రీ విద్య మంత్రం ఉంది. శ్రీ విద్యా మంత్రం అంటే పంచదశి మంత్రం. క ఏ ఈ ల హ్రీం, అది వాగ్భవకూటం. హసకహల హ్రీం కామరాజకూటం, సకల హ్రీం శక్తికూటం. ఈ పదిహేను బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రాలను ఒక్కసారైనా జపం చేయాలి, ఒక్కసారైనా జపం చేయాలి. అందుకే మనం త్రిశక్తి అయిన తర్వాత ఇది చెప్పుకుంటున్నాం, లేకపోతే అవి మనకు తెలుస్తాయా? అలా చేయాలి. ఆ తర్వాత సహస్రనామం పారాయణ చేయాలి. అంటే శ్రీచక్ర సమర్చన, శ్రీచక్రాన్ని అర్చించడం, పంచదశి బీజాక్షరాలతో పదిహేను బీజాక్షరాలతో అమ్మవారిని జపించటం, తర్వాత సహస్రనామ పఠనం. ఇలా చేయడం వల్ల అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం కలుగుతుంది. మా అర్చయతు వా మా మాం అర్చయతు వా మా వా విద్యాం జపతు వా నవా. మాం అర్చయతు వా మా వా విద్యాం జపతు వా నవా. నన్ను అర్చించిన, శ్రీ శ్రీ విద్యా మంత్రం జపించిన, సహస్రనామం చేస్తే సహస్రనామం చేస్తేనే అది పూర్తి అవుతుంది, పరిపూర్ణమవుతుంది అని చెప్పారు. అంచేత మనం సహస్రనామం కూడా పూర్తి చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకం ఐదు చూద్దాం, నలభై ఒకటి నలభై ఐదు వరకు. తతః ప్రోవాచ లలిత తతః సదస్యాన్ దేవతాగణాన్ మమాజ్ఞయైవ వాగ్దేవ్యః చక్రుస్తోత్రమనుత్తమం అంకితం నామభిర్దివ్యైః మమ మంత్రవిధ మమ ప్రీతివిధాయకైః తత్పఠత్వం సదాయూయం స్తోత్రం మత్ప్రీతివృద్ధయే ప్రవర్తయధ్వం భక్తేషు మమ నాహ మమ నామ సహస్రకం ఇదం నామ సహస్రం మే యో భక్తః పఠతే సకృతు సమే ప్రీతమోజ్ఞేయః తస్మై కామాన్ దదామ్యహం శ్రీచక్రే మాం సమభ్యర్చ్య జప్త్వా పంచదశాక్షరీం పశ్చాన్నామ సహస్రం మే కీర్తయేన్మమ తుష్టయే అమర్చయతు వా మా వా విద్యాం జపతు వా న వా. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.